Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Icon News అందిస్తున్నటువంటి సమాచారంలో భాగంగా ఇప్పటి వరకు డ్రగ్స్ గురించి, లిక్కర్ గురించి, అట్ the same time రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ గురించి కూడా ఇప్పటి వరకు డిస్కస్ చేసాం. అలాగే తదుపరి అంటే ఈ మూడింటితో పాటుగా ఎఫెక్ట్ అవుతున్నటువంటి ఇంకొక రంగం, అదేదో కేవలం తాగడానికి మంచినీళ్ళ, వ్యవసాయానికి నీళ్ళ అన్నది కాకుండా ఓవరాల్ గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే దాని మీద ఇప్పుడు ప్రస్తుతం మనం చర్చించుకోబోతున్నాం. ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు bezavada venkatrao గారు దీనికి సంబంధించి మరికొన్ని డీటెయిల్స్ మనకు అందిస్తారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే నాకు స్టార్టింగ్ లో చెప్పినట్టుగా నేను చదువుకున్నటువంటి దాంట్లో సర్ ఆర్థర్ కాటన్ గారు 1900 సంవత్సరం 1930 ఆ మూమెంట్ లో ధవళేశ్వరం బ్యారేజ్ కట్టారు సార్. గోదావరి జలాలు ఇలాగా బ్యారన్ వాటర్ పోతున్నాయి, అనవసరంగా ల్యాండ్స్ అన్ని పాడైపోతున్నాయి అంటే బ్రిటిష్ గవర్నమెంట్ అంటే మనని ఎవరైతే బానిసలుగా చూసారో వాళ్ళు ధవళేశ్వరం దగ్గర బ్యారేజ్ కడితే ఈ రోజు రాముణ్ణి కృష్ణుణ్ణి ఏ విధంగా అయితే భక్తిభావంతో పూజలు చేసి గుళ్ళు కట్టుకొని పూజలు చేసి చేస్తున్నామో అలాగా సర్ ఆర్థర్ కాటన్ గారికి తెల్లదొర అయినప్పటికీ కూడా గోదావరి జిల్లాలో కోనసీమలో ప్రతి, ఇంకా మాట్లాడితే గడప గడపకు ఫోటో ఉంటుంది, ప్రతి కూడలిలో ఆంజనేయ స్వామితో పాటు ఆర్థర్ కాటన్ గారు కూడా ఉండాలి. అది ఆంధ్ర రాష్ట్ర ఇరిగేషన్. అలాగే మనకు ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలు, ఉమ్మడి రాష్ట్రంలో నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ ఇలాగ ఎన్నో ప్రాజెక్టులు మనకున్నాయి. 2014 తర్వాత మాత్రం ఆంధ్రప్రదేశ్ అంటే రెండే రెండు ప్రాజెక్టులు బాగా గుర్తొస్తాయి అందరికీ. ఒకటి పట్టిసీమ, రెండు పోలవరం. సరే, పోలవరం అనేది హిస్టరీ నుంచే వచ్చింది, ఆర్థర్ కాటన్ గారు ప్రపోజ్ చేశారు. అక్కడి నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా కదులుతూ కదులుతూ చివరాఖరికి 2014 తర్వాత 72% పూర్తయింది అన్న స్థాయికి వచ్చింది. కానీ ఈ రోజు ఏంటంటే గత ఈ 4.5 సంవత్సరాలుగా పనులేవి జరక్క పూర్తి స్థాయిలో కుంటుపడి రివర్స్ టెండరింగ్ అన్న పేరుతోటి మార్చి అసలు పోలవరం అనేది ఒక ప్రశ్నార్థకం అయిపోయింది. సరే, పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి జాతీయ ప్రాజెక్ట్ అవుతుందో లేదో నమ్మకం లేదు, పక్కన పెట్టేస్తే అసలు అటువంటి ప్రాజెక్ట్ ఒకటి కట్టొచ్చు యుద్ధ ప్రాతిపదికన గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కేలాగా, అంటే ఎక్కలేదు కానీ ఎక్కేలాగా అంత త్వరితగతిన పూర్తి చేసి మిగతా జిల్లాలన్నిటికీ కూడా నదుల అనుసంధానంతో ఇవ్వచ్చు అనేటువంటి ప్రాజెక్టు పట్టిసీమ. ఈరోజు అది కూడా ప్రశ్నార్థకంగా మారింది. సో ఓవరాల్ గా అసలు ఈ రెండు ప్రాజెక్టుల పరిస్థితి ఏంటి? ఈ పాలకులు గత పాలకులు చేసిన తప్పొప్పులేంటి?
ముందుగా గోదావరి జిల్లాలో ఉండే ప్రజలంతా ఇంట్లో ఏ శుభకార్యం చేసినా మొదట కాటన్ దొర అని ఆ మహానుభావుడికి ఒక నమస్కారం చేసి దేవుడు ఫోటోల పక్కన ఫోటో పెట్టుకొని పూజించే వాళ్ళు గోదావరి జిల్లా వాసులు. సో అది ఆయన ఈ జాతికి చేసిన మేలు అది.
అవును,
ఇకపోతే 2015లో 14లో Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద చూస్తే నీటి పారుదల రంగం చాలా ఇబ్బందుల్లో ఉంది. శ్రీశైలం నుంచి వాటరు రాయలసీమకు మళ్ళించాలంటే పోలవరంలో ఉన్న సముద్రానికి పోతున్న వృధా వాటర్ని కృష్ణా డెల్టాకి మళ్లించడం ఏకైక మార్గం, రెండు నదుల అనుసంధానం అని ఆయన భావించాడు. 2014 చివరికి వచ్చేసరికి ఇప్పుడు ప్రతి సంవత్సరం 3600 టీఎంసీల నుంచి 4000 టీఎంసీల నీళ్లు గోదావరి నుంచి సముద్రానికి వృధాగా పోతుంది.
అవును
ఆయన మహా తెలివి కలవాడు. ఎందుకంటే ఈ నీటిని కనీసం ఎంతో కొంతైనా ఒడిసి పట్టుకొని పొలాలను సస్యశ్యామలం చేయాలని ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు. వెంటనే అధికారులతో సమావేశం పెట్టడం, అందరితో డిస్కస్ చేసిన తర్వాత ఎస్ అనుకోవటం, పట్టిసీమకు అంకురార్పణ. వెంటనే పట్టిసీమ శాంక్షన్ అయింది. 1299 కోట్ల రూపాయల ప్రాజెక్టు 12 నెలల్లో 1300 కోట్లు, కోటి రూపాయలు తక్కువ, 12 నెలల్లో రికార్డు టైంలో కంప్లీట్ చేశారు 24 పంపులతోటి.
అవును.
పడని వాళ్ళందరూ అన్నారు Chandrababu నాయుడికి ఇది ఏటీఎం అని అన్నారు. కానీ సముద్రానికి పోతున్న నీటిని రైతులకి మళ్లించాలని ఒక గొప్ప ఆశయంతో ఆయన చేశాడు. రికార్డు టైంలో కంప్లీట్ చేశాడు. 2014 చివరికి వచ్చేసరికి 4.5 టీఎంసీలు ఆ సీజన్ క్రాప్కి అందించగలిగాడు.
ఇనిషియల్గా
ఎస్. 2015కి వచ్చేసరికి ఇప్పుడు మీకు కృష్ణా డెల్టా ఉందండి. 13,68,000 ఎకరాలు కృష్ణా డెల్టా. గోదావరి నీళ్లు తెచ్చి ఇక్కడ కృష్ణా నదిలో కలిపిన వెంటనే నేను దాదాపు 35 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, కృష్ణా డెల్టాలో రెండో పంట అనేది చూడలేదండి. పట్టిసీమ నీళ్లు ఎప్పుడైతే వచ్చినాయో మొదటి సంవత్సరం 4.5 టీఎంసీలు, రెండో సంవత్సరం వచ్చేసరికి 45 టీఎంసీలు, 2017లో రికార్డుగా 107 టీఎంసీలు నీళ్లు తెచ్చాడు. చూడండి ఎంత గొప్ప ఆలోచన.
అంటే ఎలా రికార్డ్ ఎలాగ 107 టీఎంసీలు రికార్డ్ ఎలాగ 107 టీఎంసీలు అనేది రికార్డ్ ఎలాగ?
ఏదండి ఇది ప్రభుత్వ రికార్డు. ఇది రోజు 8500 క్యూసెక్కుల నీళ్లు లిఫ్ట్ చేశారు అక్కడి నుంచి. అవి తీసుకొచ్చి కృష్ణానదిలో కలిపారు. ఈ కలిపినందువలన ఎక్కడో ప్రకాశం జిల్లాలో ఉండే నాగులుప్పలపాడు మండలం మాచవరం దాకా గోదావరి నీళ్లు ఇవ్వగలిగారండి. ఇప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? అది ఆ రోజు డిజైన్ చేసింది 80 టీఎంసీలకి. గోదావరికి 109 రోజులు ప్రతి సంవత్సరం 109 రోజులు వరద నీళ్లు వస్తున్నాయి, 80 టీఎంసీలు లిఫ్ట్ చేయొచ్చు అని చెప్పి ఒక అంచనా, ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. 80 టీఎంసీలు నీళ్లు తెచ్చి ఎక్కడ పోస్తారని చెప్పి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎగతాళి చేశాడు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు 80 టీఎంసీలు నీళ్లు తెచ్చి ఒక చోట పోస్తారా? పోయరు. వచ్చినవి వచ్చినట్టు పొలాలకు వాడతారు, సాగుకు వాడతారు. రికార్డు బ్రేక్ 107 టీఎంసీలు 2017లో రావటం. Chandrababu నాయుడు గారు దిగే నాటికి 311 టీఎంసీలు నీళ్లు పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి ఇచ్చాడు. 4 సంవత్సరాలు 2 పంటలు సమృద్ధిగా పండినాయి. 2 పంటలు ఆనందంగా రైతులు.
ఎక్కడో ప్రకాశం జిల్లా బార్డర్లో 28 బస్తాలు 30 బస్తాలు ఎకరాకి వరి అయ్యే స్టేజ్లో గోదావరి నీళ్ల వల్ల 8, 9, 10 బస్తాలు అదనంగా అయ్యి రైతుల మొహంలో ఆనందం కనపడిందండి. 311 టీఎంసీల నీళ్లంటే దాదాపుగా 65,000 కోట్ల రూపాయలు రైతులకి ఆదాయం వచ్చింది. అదండి గొప్ప విషయం. దాన్ని కూడా ఎగతాళి చేశారు. ఎగతాళి చేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారండి, నథింగ్. సో ఈ నీటి విలువ తెలుసు కాబట్టి ఇంత గొప్పగా ప్లాన్ చేశాడు, ఇక్కడికి తీసుకొచ్చారు. నేను ఇక్కడ ఒకటే అడుగుతున్నా, 2019లో Chandrababu నాయుడు గారి ప్రభుత్వం అయిపోయింది. మరి 2020, 2021లో 1.5 టీఎంసీ మాత్రమే పట్టిసీమ నీళ్లు కృష్ణా డెల్టాకు వచ్చినాయి. 2022లో 0, టోటల్ 24 పంపులు క్లోజ్ అయిపోయినాయండి. ఎందుకు? ప్రజల సొమ్ముతో కట్టింది పట్టిసీమ, 1300 కోట్లు పెట్టి. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆపారండి? సముద్రానికి వృధాగా పోతున్న నీళ్లు కృష్ణా డెల్టాకు వస్తే 2 పంటలు పండించుకునే స్థాయి వచ్చింది. ఇది ఒక దౌర్భాగ్య పరిస్థితి అండి. అవగాహన ఉన్న వాళ్ళకి అవగాహన లేని వాళ్ళకి ఉన్న తేడా ఏంటంటే ఇటే. అంతకుముందు Chandrababu నాయుడు గారు ఉంటే వర్షాలు ఉండవు అది ఇది అని అన్నారు. ఈ సంవత్సరం నాగార్జున సాగర్ డ్యామ్ డెడ్ లెవెల్లో ఉంది. అవగాహన లేక ఉన్న నీళ్లను ఎటంటట్టు వాడేసి పులిచింతల 46 టీఎంసీలు ఉన్న పులిచింతలో ఇవాళ ఏం లేదు, వాటర్ లేదండి. ఫస్ట్ టైం నిన్ననే ఒక మిత్రుడు మాట్లాడాడు కైకలూరు నుంచి, ఫస్ట్ టైం గోదావరి జిల్లా కృష్ణా జిల్లాలో ట్రైన్ ట్యాంకర్ల ద్వారా మేము తాగునీళ్లు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. కానీ తాగునీళ్లు ఎక్కడ దొరుకుతాయి అని మాట్లాడాడంటే కృష్ణా జిల్లాలో ప్రకాశం బ్యారేజీ కింద ఉన్న కృష్ణా జిల్లాలో ఈ పరిస్థితులు వచ్చినాయి అంటే ఒక అసమర్థతతో కూడిన ప్రభుత్వం ఉంటే ఎలా ఉంటుందో దీనికి అదే పరాకాష్ట అండి. ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఏముందండి? ఇవాళ రైతులు అల్లాడిపోతున్నారు నీళ్లు లేక. ఈ సంవత్సరం దారుణమైన పరిస్థితి. ఇప్పుడు కృష్ణా 13,68,000 ఎకరాలు కృష్ణా డెల్టాకి 157 టీఎంసీలు నీళ్లు కావాలి ప్రతి సంవత్సరం. ఏ నీళ్లు? ముందు ఆలోచన ఏది? నాగార్జున సాగర్ నుంచి మీకు ప్రకాశం బ్యారేజీకి నీళ్లు తెచ్చుకోవడానికి నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్లో ఉంది. పులిచింతల ఖాళీ అయిపోయింది. పట్టిసీమ లాస్ట్ ఇయర్ వరకు 8 పంపులు మూతబడి ఉన్నాయి, రిపేర్లు మెయింటెనెన్స్ లేక. ఇప్పుడు అసలు టోటల్గా అయిపోయినట్లుంది, ఏదో కొద్ది కొద్ది కొరవ వస్తున్నట్లుంది. ఇలాంటి పరిస్థితి నడుస్తుంది. నేనేమంటానంటే పాలకుడికి అవగాహన ఉండాలి, వ్యవసాయ రంగం మీద పట్టు ఉండాలి. మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఖరీఫ్ సీజన్కి రబీ సీజన్కి కూడా తేడా తెలియని వాళ్ళు ఇరిగేషన్ మంత్రులు అయ్యారు మన రాష్ట్రంలో. ఆ దౌర్భాగ్యం అది వెంటాడుతూ ఉంది, ప్రజలు అల్లాడిపోతున్నారు.
సరే, వాళ్ళ అవగాహన అలా అనేది పక్కన పెట్టేస్తే ఇప్పుడు కృష్ణా డెల్టా గురించి చెప్పారు మీరు, అక్కడ తాగడానికి ట్యాంకర్లో నీళ్ళు అని చెప్పి. కోనసీమ జిల్లాల్లో ఇందాక మీరు చెప్పినట్టుగా కాటన్ గారి పుణ్యమైన గోదావరి జలాలు మాకు వస్తున్నప్పటికీ కూడా అక్కడ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే క్రాప్ హాలిడేస్ అసలు గోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ రైతు కూడా 365 రోజులు ఖాళీగా ఉండడం అనేది ప్రపంచానికి తెలిసినటువంటిది.
అవును,
అలాంటిది ఈ 5 ఏళ్లలో 2-3 సార్లు క్రాప్ హాలిడేలు ప్రకటించారు. ఇది కాకుండా సరే కొత్త ప్రాజెక్టులు అనుకున్నాం, పోనీ పాత ప్రాజెక్టుల విషయం మాట్లాడుకుందాం. సరే క్రాప్ హాలిడేలు అంటే కరువు వచ్చిందనో కరోనా వచ్చిందనో ఈ పాలకులు చెప్తారు, లేదంటే ఆయన ఉన్నప్పుడు వర్షాలు రావు కాబట్టి సమర్థించుకోవడానికో లేదంటే ప్రతిపక్షాలు సమాధానం చెప్పుకోవడానికి వాళ్ళు మాట్లాడతారు. పులిచింతల, అన్నమయ్య డ్యామ్, తర్వాత చింతలపూడి, ఇలా ఎన్నో ఎన్నో ప్రాజెక్టులు గేట్లు కొట్టుకుపోయి నీళ్లు వృధాగా పోయి, కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడు ఇసుక బోటు దానికి అడ్డం పెట్టి ఆ నీళ్లు వృధాగా కిందకి వెళ్ళిపోయేలా చేసి ఆ సంవత్సరం ఇలాగ ప్రతి ప్రాజెక్టు వెలిగొండ కావచ్చు, లేదంటే వరికాల్సిపోడు ఏదో ఉంది ప్రకాశం జిల్లాలో నర్సరావుపేట దగ్గర వరికపూడిసెల, ఇవి కావచ్చు, ఏ ఒక్కదానికి కూడా కనీసం ఒక గేటు పెట్టినటువంటి పరిస్థితి, ఒక్క ప్రాజెక్టు పేపర్ మీద తప్ప ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. ఆఖరికి polavaram project ఆంధ్రప్రదేశ్కి జీవనాడి, కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కాదు, polavaram project పూర్తయితే ఇది 1930లో ప్రపోజ్ చేసినటువంటి ప్లాన్ ప్రకారం చూస్తే ఈ పాటికి maybe or may not be Orissa రాష్ట్రం కానీ ఛత్తీస్గఢ్ కానీ సగం కనిపించేవి కాదేమో because of the back waters. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏదో మొత్తానికి వచ్చింది ఒక 300 టీఎంసీలో 199 టీఎంసీల దీనికి స్టోరేజ్కి ప్లాన్ వేసుకున్నాం, తెచ్చుకున్నాం. ఒక 200 టీఎంసీల ప్రాజెక్ట్ కూడా ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో చేయలేకపోయింది. ఆల్రెడీ పూర్తయిపోయినటువంటి దాన్ని చేయలేకపోయింది అంటే ఇరిగేషన్ మీద వీళ్ళకున్నటువంటి అవగాహన ఏంటి? పైగా ఇద్దరు మంత్రులు, ఒక ఆయనేమో అర పర్సెంటా పర్సెంటా అని అడుగుతాడు, బుల్లెట్ దిగిందా లేదా అని శాసన మండలిలో అంటాడు.
ఒక ఆయన
ఇంకొక ఆయనేమో గంట అరగంట అంటూ ఎక్స్ట్రా యాక్టివిటీస్ తో పాటుగా అసలు నాకు ఇరిగేషన్ లో క్యూసెక్ అంటే ఏంటి, ఇంకోటి అంటే ఏంటి, నాకు ఎందుకు తెలియాలి అనేటువంటి పరిస్థితి ఇంకోటి. అంటే వీళ్ళందరినీ ప్రజలు ఎన్నుకుని తప్పు చేశారు అనడానికి నాకు మనస్కరించడం లేదు, కావాలని ఎన్నుకున్నారు, కానీ మరి ఇంత దౌర్భాగ్యమా?
ఇప్పుడు పులిచింతల ఉందండి, 16వ నెంబర్ గేటు కొట్టుకుపోయిందని అన్నారు. ప్రభుత్వం దగ్గర మరమ్మతులు చేయటానికి డబ్బులు లేవా? మరి గుండ్లకమ్మ డ్యామ్ ఉంది. గుండ్లకమ్మ డ్యాంలో దాదాపు కింద 65,000 ఎకరాల దాకా ఉంది. 2 గేట్లు కొట్టుకుపోని. నేను ఆ డ్యామ్ మెయింటెనెన్స్ ఒక ఇంజనీర్ని అడిగితే, సార్ ఎందుకు మీరు గేట్లు పైకి లేపలేకపోయారంటే లేవలేదని అన్నారు. ఎందుకు లేవలేదా అంటే మెయింటెనెన్స్ లేక. అంటే గ్రీసు పెట్టడానికి కూడా డబ్బులు లేవా? ముందు గేటు కొట్టకపోయినప్పుడు 3 కోట్ల రూపాయలు ఎంతో కావాలని ప్రభుత్వానికి పంపించారు. ప్రభుత్వం దగ్గర నుంచి ఏమీ లేదు, లేక అది ఇప్పటికీ అట్లాగే నిరుపయోగంగా పోయింది. ఇక అన్నమయ్య ప్రాజెక్ట్ అంటారా, ఇప్పటికీ దాదాపు 23 నెలలు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి, అదొక స్పెషల్ టెక్నాలజీ, మట్టితో కట్టిన డ్యామ్ అది.
అవును అవును,
మరి మెయింటెనెన్స్ లోపం, ఇప్పుడు నిర్వహణ లోపం. నీళ్లు పైనుంచి ఎక్కువ వస్తున్నప్పుడు కింద వదిలేయాలి కదా నీళ్లు, కింద ప్రాంతాలకు దిగువ ప్రాంతాలకు నీళ్లు వదిలేస్తే డ్యామ్ సురక్షితంగా ఉంటుంది. మరి పత్రికల్లో చూసాం, కింద ప్రాంతాల్లో విపరీతంగా ఇసుక కుప్పలు ఉన్నాయట, అవి కొట్టుకుపోతున్నాయని మాట్లాడారు. పేపర్లో చూసా, సోషల్ మీడియాలో చూసా. మరి ఆ తర్వాత 660 కోట్లు ఎస్టిమేషన్ తోటి మళ్ళా ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి శాంక్షన్ చేశారు. ఇవాళ గ్రీసు పెట్టడానికి డబ్బులు లేకపోతే కొత్త ప్రాజెక్టు కట్టడానికి డబ్బులు ఎక్కడ ఉన్నాయి? ఇది అసలు సాధ్యమయ్యే పనేనా? ఇక ఏ ప్రాజెక్ట్ చూసుకున్నా ఇప్పుడు మెయింటెనెన్స్ అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏదైతేమి, ఇప్పుడు మీరు తీసుకోండి, సాగర్ 312 టీఎంసీలు, శ్రీశైలం వచ్చేసి 215 టీఎంసీలు, పులిచింతల 46 టీఎంసీలు.
అవును
ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్న ప్రాజెక్టులు ఏదైతేమి 983 టీఎంసీలు నీళ్లు స్టోరేజ్ కెపాసిటీ ఆంధ్రప్రదేశ్లో ఉంది.
అవును
8 సంవత్సరాల క్రితం Chandrababu నాయుడు గారు ఈ ఇంకుడు గుంటలు, చిన్న చిన్న డ్యాములు ఇవన్నీ తయారు చేసి, ఆ రోజు పేపర్లో నేను చదివిందేనండి, 983 టీఎంసీల నీళ్లు భూమి పైన స్టోరేజ్ చేసే కెపాసిటీ ఉంటే దానికి 5 రెట్లు భూమిలో స్టోరేజ్ చేసే కెపాసిటీ చేశారండి. ప్రపంచ బ్యాంక్ సైతం అప్రిషియేట్ చేసింది ఆ రోజు.
అవును అవును
అది ఒక విజన్ ఉన్న నాయకుడు. ఇప్పుడు దేనికైనా నీళ్లే మూలాధారం అండి. నీళ్లు లేకపోతే ఏమీ చేయలేము ఎవరైనా కూడా. అవగాహన ఉండాలి. ఇప్పుడు మీరు చూడండి, పట్టిసీమ నీళ్లు తీసుకొచ్చి కృష్ణా డెల్టాలో కలిపి శ్రీశైలం వాటర్ని నాగార్జున సాగర్కి వెళ్లకుండా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకి, హంద్రీ నీవా ఎక్కడో చిత్తూరు జిల్లా పులివెందుల బార్డర్ వరకు పంపించి దాదాపు నాకు తెలిసి 250-260 టీఎంసీలు నీళ్లు శ్రీశైలం నుంచి రాయలసీమకు పంపిస్తే రాయలసీమలో కొన్ని ప్రాంతాలు సస్యశ్యామలం చేశాడండి. అలాంటి విజన్ అండి అయింది. నీళ్లు అలాంటి అవసరం. మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఎందుకు ఇవాళ ఈ సంవత్సరం నిన్నే మనం పేపర్లో చూసాం, కర్నూలు జిల్లాలో నీళ్లు లేక పెళ్లిళ్ళు వాయిదాలు వేసుకున్నారట.
అవును.
అలాంటి పరిస్థితి ఆంధ్రాలో ఎప్పుడన్నా చూసామా? ఇండియాలో ఆంధ్ర అంటే అన్నపూర్ణ, పుష్కలంగా నీళ్లు ఉంటాయి, సమృద్ధిగా పంటలు ఉంటాయి అని పేరు. మరి ఈ పరిస్థితి ఏంటండి ఇవాళ రైతులు?
అప్పట్లో ఇజ్రాయెల్ టెక్నాలజీ ఏదో తీసుకొచ్చి సముద్రం నీళ్లను మంచి నీళ్లుగా మారుస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి అయిన కొత్తలో కూడా ఏదో అన్నారు, ఇదే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లో భాగంగా.
ఓకే, మీ మాట నేను ఏకేపిస్తానండి. గేట్లకి మెయింటెనెన్స్కి డ్యాములకు మరమ్మతులు పెట్టలేనప్పుడు ఇజ్రాయెల్ టెక్నాలజీని ఇచ్చి సముద్రం నీళ్లు పండించి అది సాధ్యపడేనా?
అంటే
హామీలు ఇప్పుడు ఆయన హామీలు ఇచ్చాను, 99% అమలు చేశాను అన్నాడు. నేను 99% కాదు 9% అమలు చేసి నీకు చూపించమనంటే నేను అడుగుతాను వాళ్ళు ఎవరున్నా కూడా.
ఇప్పుడు రీసెంట్గా మాట్లాడుతున్నాడు, ఈయన మాట్లాడాడు, ప్రజెంట్ ఇరిగేషన్ మినిస్టర్, పోలవరం ఎప్పుడు కవుద్దో మాకే తెలియదు అని అంటున్నాడు. ఆ మాట అనటానికి సిగ్గుండొద్దు కాస్తన్నా?
డెఫినెట్ గా లేదు కాబట్టి ఆ మాట అంటారని నేను అంటా.
ఏంటంటే అసలు అది ఎప్పుడు కవుద్ది ఏంటి? ఒక మంత్రి అన్నప్పుడు ఆ డిపార్ట్మెంట్ మీద అంత అవగాహన ఉండదా? ఇప్పటి వరకు మరి 72% కంప్లీట్ చేశారు, మీ టైంలో 2.5-3% అని అంటున్నారు. ఎక్కడికి పోతుంది అసలు పరిస్థితి? ఇంత అవగాహన లేకుండా, ఇంత బాధ్యత లేకుండా ప్రభుత్వం నడుస్తుందా? అందుకే నేను మరొకసారి చెప్తున్నా, మీకు రైతులకి మళ్ళా రైతులు సంక్షోభాల నుంచి సుభిక్షమైన సస్యశ్యామలమైన వాతావరణం రావాలంటే ఇది మంచి టైం అండి. మీరు ఆలోచించండి. రైతు బాంధవులు ఎవరైతే ఉన్నారో రైతులను ఆదుకునేవాళ్ళు, అలాంటి వాళ్ళు కావాలి. మీ ఎమ్మెల్యేలు మంచివాళ్ళు గెలిపించుకోండి, ముఖ్యమంత్రిని మంచివాళ్ళు గెలిపించుకోవాలి. వీళ్ళందరూ రాష్ట్రం బాగుపడాలి, అమరావతి అన్నీ బాగుపడాలి, పోలవరం కంప్లీట్ కావాలంటే సమర్థవంత నాయకత్వం రావాలి. మరి గతంలో చేసి చూపించారు Chandrababu నాయుడు గారు. ఏకైక మార్గం ఆయన ఎన్నుకోవటమని చెప్పి నేను చెప్తున్నా. ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
Right, yes sir. So before concluding ఇంకో పాయింట్ కూడా ఉంది సార్ దీంట్లో. అంటే ఏదైనా ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి అన్నప్పుడు కేవలం ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఇంజనీర్లే కట్టేస్తారు అనుకునేది స్వతంత్రం వచ్చిన కొత్త రోజుల్లో. అప్పుడు కూడా ప్రైవేట్ భాగస్వామ్యాన్ని తీసుకున్నప్పటికీ కూడా ప్రభుత్వ పాత్ర ఎక్కువ ఉండేది. కానీ రాను రాను ప్రభుత్వం మీద బాధ్యతలు ఎక్కువ పడుతూ ఉండడంతో ప్రైవేట్ కాంట్రాక్టర్లని ఎవరైతే టాప్ పర్ఫార్మెన్స్ ఉంటారో కాంట్రాక్ట్ బేస్ మీద వాళ్ళకి టెండర్ బేస్ మీద ఈ ప్రాజెక్ట్ పనులు ఇస్తూ ఉంటారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడేమో ఏదో ట్రాన్స్ట్రాయ్ కంపెనీకి ఇచ్చారు, దాని నుంచి ఏం జరిగింది, మట్టి పనులు ఏవో జరిగాయి చూసాం, అదా అయింది. సరే వచ్చిన తర్వాత అవకతవకలకు పాల్పడ్డారు వాళ్ళు, అందులో అదేం లేదని చెప్పి తొలగించి నవయుగ వాళ్ళని పెట్టారు. నవయుగ కంపెనీకి సంబంధించి గిన్నెస్ రికార్డ్స్ కూడా ఉన్నాయి ఇదే పోలవరానికి. అయితే 2019 72% పూర్తి చేసిన వాళ్ళని కంటిన్యూ చేయడం బెటర్ అంటారా, లేదు రివర్స్ టెండరింగ్ అన్న పేరుతోటి తెలంగాణలో ఒక ఫెయిల్యూర్ గా నిలిచినటువంటి ఒక వైట్ ఎలిఫెంట్ ప్రాజెక్ట్, దాంట్లో ఎన్ని మైనస్లు ఉన్నాయనేది కూడా ఇప్పటికీ చూస్తున్నాం. సో అదే దాన్ని పోలవరం అదే కాంట్రాక్టర్ ని పోలవరంకి పెట్టడం ఎంతవరకు సమంజసం అంటారు?
ఇప్పుడు వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ అండి ఇక్కడ,
అంటే పబ్లిక్ మనీతో పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటి సార్?
లేకపోతే ఏంటండి, వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ కాబట్టి కాంట్రాక్టర్ మార్చారు. ఇప్పుడు 2019 జనవరి 9వ తేదీ గతంలో వరల్డ్ రికార్డు 21,500 క్యూబిక్ మీటర్ల కాంట్రాక్ట్ వర్క్ గత వరల్డ్ రికార్డు. మరి అదే 2019 జనవరి 9వ తేదీ 34,135 క్యూబిక్ మీటర్లు, అంటే 860 2 బెడ్రూమ్స్ ఇళ్లతో సమానం. 24 గంటల్లో కంప్లీట్ చేసి గిన్నిస్ రికార్డ్ అది. అటువంటి వ్యక్తి కాంట్రాక్టర్ పనికి రాలేదంటే ఇంక దానికి ఏమీ చెప్పలేము. అది వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మార్చుకున్నారు. మరి 625 కోట్లు ఏదో రివర్స్ టెండరింగ్ ద్వారా మిగిలిచ్చామన్నారు. మరి ఏది మరి Chandrababu నాయుడు గారు ఆ రోజు ఏం చెప్పారు? నన్ను గెలిపించండి, 2021కి నీళ్లు ఇస్తానన్నారు. మరి 2021కి నీళ్లు ఇస్తానన్న ప్రాజెక్టు మరి ఇప్పటి వరకు 4 సంవత్సరాలు. ఈ 4 సంవత్సరాల్లో 7,40,000 ఎకరాలండి. 7,40,000 ఎకరాలకు సంవత్సరానికి 10,000 ఆదాయం వేసుకున్నా కూడా దాదాపు ఈ 4 సంవత్సరాల మీద 35 నుంచి 40 వేల కోట్ల రూపాయలు రైతులకు ఆదాయం వచ్చేది ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి ఉంటే. 950 మెగావాట్ల పవర్ అక్కడ. మరి అది రాలేదు.
అవును,
అది వచ్చుంటే కనీసం సంవత్సరానికి 4-4.5 వేల కోట్ల ఆదాయం వచ్చేది కదా. మరి డ్యామ్ పూర్తయ్యేది.
ముందు డామ్ పూర్తి అయిపోయేది కదా కంప్లీట్గా.
ఆ ప్రాజెక్ట్ 4-4.5 వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది ఆ పవర్ ప్రాజెక్ట్ ద్వారా. మరి అనాలోచిత నిర్ణయాలు ఇప్పుడు ఏమైంది, మార్చారు, ఏమైనా వర్క్ జరిగిందా? ఇప్పుడు సంవత్సరం గడిచే కొంది ఏమవుతుందంటే దాని వాల్యూలు విపరీతంగా పెరిగిపోతాయి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఎంత అవగాహన లోపం అంటే 2020లో డయాఫ్రమ్ వాల్ ధ్వంసం అయింది. డయాఫ్రమ్ వాల్ ఎందుకు ధ్వంసం అయిందండి? పైన ఎగువనున్న కాపర్ డ్యామ్ గ్యాపులు కంప్లీట్గా చేయనందువల్ల డయాఫ్రమ్ వాల్ డ్యామ్ అయింది. దానికి మరి ప్రజాధనం వందల కోట్లు ఖర్చు పెట్టారు కదా, మళ్ళా చేయాలిగా పని. ఎవరు ఇది ఎంత ఎవరు భరించాలా? మళ్ళీ ప్రజలే భరించాలి. మళ్ళీ 2023లో గైడ్ బండ్ కుంగిపోయింది. గైడ్ బండ్ అంటే కొత్త కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత మరి ప్రభుత్వం ఏం చేస్తుంది?
కొత్త కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డిజైన్కు అనుగుణంగా ఇన్ టైంలో చేస్తుంటే ఈ గైడ్ బండ్ ఎందుకు కుంగిపోయేది? ప్రభుత్వ అసమర్థత వల్లే ఈ జరిగినాయి అని చెప్పి నేను చెప్తున్నా. నీళ్లు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ అది, కేంద్ర ప్రభుత్వం ఫండ్ ఇస్తుంది. మీరు టైం టు టైం అప్డేట్గా దీన్ని కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేయాల్సిన రికార్డ్ అంతా సబ్మిట్ చేస్తే బిల్ ఫండింగ్ వాళ్ళు ట్రాన్స్ఫర్ వాళ్ళు ఫండ్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. ఎక్కడ చేశారు? ఈ మంత్రులు ఏమో బయటకు వచ్చి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు పోలవరాన్ని గురించి. పోలవరం పరుగులు తీసిందండి అంతకుముందు 72% కంప్లీట్ అయింది. మరి ఆ తర్వాత ఎందుకు ఆగిపోయింది? 55,548 కోట్ల ప్రాజెక్ట్ అది, దాంట్లో 72% వరకు కంప్లీట్ అయింది. మరి ఈ 5 సంవత్సరాలలో కనీసం 3% అన్న కంప్లీట్ అయిందా? కాలా. ఎందుకు కాలేదంటే దాని మీద దృష్టి లేదు, అవగాహన లేదు, వాళ్ళ బాధ్యత రాహిత్యం. ఇంతకంటే ఇంకా చెప్పగలిగింది ఏమీ లేదు. ఇవన్నీ రైతులు తెలుసుకోవాలి.
Right sir, thank you very much sir. So ఇరిగేషన్కి సంబంధించి ఇది ఒక రివ్యూ అండి. రైతులకు చాలా మందికి తెలుసు నీళ్ళు ఎందుకు కావాలి అంటే, మనుషులకు తాగడానికి దొరుకుతాయో లేదో తెలియనటువంటి పరిస్థితి ఈ సంవత్సరం నెలకొంటోందని నిపుణులు చెప్తున్నారు. అలాగే రైతుల దగ్గరికి వచ్చేసరికి నీరు లేకపోతే పంట లేదు, పంట లేకపోతే భూమి పనిచేయదు. ఇప్పటికైనా సరే రైతులకి ఇచ్చేటువంటి సూచన ఒకటే, మీరు చెప్పండి సార్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటేనంటే డ్యాములు రీసెంట్గా పేపర్ల నిండా చూసాము, తెలంగాణలో కుంగిపోయిందని. ఎందుకు కుంగిపోయిందండి? అక్కడ నిర్వహణ లోపం, అజమాయిషి లోపం, కుంగిపోయింది. ఇక్కడ ఎందుకు కంప్లీట్ కాలేదండి?
ప్రభుత్వ అసమర్థత. మరి ఇప్పుడు తెలంగాణలో జరిగింది చూసాము. మరి ఆంధ్రప్రదేశ్లో అప్పటి వరకు ఉన్న ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు ఎంతోమంది కేంద్ర ప్రభుత్వంలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నిపుణులు ఉన్నారు. ఎందుకు ఇప్పుడు ఇవన్నీ మీకు ఎట్లా ఉంటుందంటే ఈ డయాఫ్రామ్ వాల్ ధ్వంసం కావటం, గైడ్ బండ్ కుంగిపోవటం, ఇది మళ్ళీ డబుల్ వర్క్ అయిపోతుంది.
అవును,
ఇప్పుడు రివర్స్ టెండరింగ్ ద్వారా 625 కోట్లు నేను మిగిలిచ్చానని అంటే ఇవాళ ఇప్పుడు 8,000 కోట్లు అవుద్దో 10,000 కోట్లు అవుద్దో అదనంగా, ఇదంతా ప్రజలే భరించాలి.
కోట్లు ఎన్నైతే అది పక్కన పెట్టేద్దామండి. ఎందుకంటే మీరు ఇప్పుడు చెప్పినటువంటి కోణంలో ఆలోచించినప్పుడు మొన్న ఇంకొక ఎక్స్పర్ట్ తోటి పోలవరం మీద ఒక రివ్యూ చేశాం. ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఏదైతే ఇప్పుడు డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతిన్న ఏరియా ఉందో, ఓవరాల్ గా earth cum rock filling dam కట్టాల్సినటువంటి ప్లేస్ ఉందో, ఇప్పుడు అక్కడి నుంచి పూర్తి స్థాయిలో అంటే దానికి రిపేర్ అయితే ఓకే, రిపేర్ అయితే అన్నటువంటిది కూడా మళ్ళీ అనుమానం. అంటే రిపేర్ అయింది కదా ఆల్రెడీ, ఫ్యూచర్ లో మళ్ళీ రిపేర్ రావడానికి అవకాశాలు ఉంటాయి కదా, రిస్క్ ఎందుకు అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టుకునేటప్పుడు, ఈ అనుమానం వ్యక్తం చేస్తూ రేపన్న రోజు ప్రభుత్వం మారినా మారకపోయినా చేయాల్సిన పని ఏంటంటే, ఏదైతే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరిగిందో దాన్ని పక్కకి పెట్టేసి దానికంటే వెనకాలో ముందో కాస్తంత ప్లేస్ చాలా సెలెక్టివ్ గా తీసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి.
ఎంత ప్రజాధనం వృధా అవుతుంది, ఎంత వాల్యుబుల్ టైం వేస్ట్ అవుతుంది
ఇప్పుడు పోలవరం కాస్ట్ వచ్చి మీరు అన్నట్టుగా 55,454 కోట్లు 2019 ప్రభుత్వం దిగిపోక ముందు అప్రూవ్ అయిపోయింది, దాని మీద పనులు జరుగుతూనే ఉన్నటువంటిది. దాని తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక మాకు సవరించిన అంచనాలు కావాలి, లేదంటే 2013 కాంపన్సేషన్ కావాలి, లేదా అంతకు ముందు ఉన్నటువంటిది కావాలి, అంతకు ముందు లెక్కలు ఇవి కావాలి, ప్రజలకు మేము సమాధానం చెప్పుకోవాలి అంటూ మొత్తం కాలాన్ని అంతా కరిగించేసి దాన్ని పూర్తి చేయకుండా పక్కన పెట్టేశారు. అప్పటికి వచ్చేసరికి అంటే ఈ 5 ఏళ్ల కాస్ట్ ఎంత పెరిగింది అనేది చూసుకుంటే 2019 మీద కనీసంలో కనీసం ఒక 2 రెట్లన్నా పెరుగుంటుంది.
ఈజీగా.
అదే కొత్తగా మళ్ళీ కట్టాలి అంటే మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పర్మిషన్ తీసుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్స్ ఇవ్వాలి, ఆర్థిక శాఖ అనుమతులు ఇవ్వాలి, జలశక్తి శాఖ వాళ్ళు రివ్యూ ఇవ్వాలి. ఇన్ని అయిన తర్వాత ప్లేస్ ఎక్కడుంది, ఏమైనా కొర్రీలు వస్తాయేమో మళ్ళీ చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటినీ, అంటే గతంలో 7 మండలాలు కలిపితే గానీ ప్రమాణ స్వీకారం చెయ్యను అన్నారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు మరి ఈ రాష్ట్రాలన్నింటినీ కూడా కలిపితే గానీ నాకు ఇది అవ్వదురా నాయన, మా ప్రజలకు ఇక్కడ ఏం కావాలో తెలియదు అన్నటువంటి దాని మీద ఏదైనా ఆయన నిరాహార దీక్ష చేయాలి, లేదంటే మేబీ నేను మాట్లాడే తప్పు అయి ఉండొచ్చు, కానీ ఇదైతే కరెక్ట్ పద్ధతి అనుకుంటున్నాను. ఇక రైతుల ప్రాణత్యాగాలు చేస్తే తప్ప ఈ ఉన్నటువంటి వాళ్ళకి కనువిప్పు కాదేమో అన్నటువంటి ఒక భయం నాకు కూడా పట్టుకుంది సార్.
ఇప్పుడు లేట్ అయినందువలన 21 జనవరి జూన్ కల్లా నీళ్లు ఇస్తామన్నారు.
అవును,
ఇప్పుడు ఇంకొక సంవత్సరం పెట్టినా కూడా 4 సంవత్సరాలు, 4 సంవత్సరాలు 7,40,000 ఎకరాలు, సంవత్సరానికి ఎకరాకి 10,000 వేసుకున్నా కూడా దాదాపు 35-40 వేల కోట్ల రూపాయలు రైతులకు వచ్చే ఆదాయాన్ని పోగొట్టుకోవటం ఒకటి.
రెండోది 950 మెగావాట్ల పవర్. అది కనీసం ఈ 4 సంవత్సరాలు వేసుకుంటే ఎట్లేదనుకున్నా కూడా 15-16 వేల కోట్ల రూపాయలు నష్టపోవటం, ఇది ఒక ఎత్తు. ఇకపోతే ఆ రోజు కనుక ఈ డ్యామ్ కంప్లీట్ అయి ఉంటే 2 జిల్లాల్లో గ్రౌండ్ లెవెల్ వాటర్ అపారంగా గ్రౌండ్ లెవెల్ వాటర్ నిల్వలు ఉండేది.
అవును అవును.
మారుమూల ప్రాంతంలో కూడా బోర్ల ద్వారా నీళ్లు వాడుకునేవాళ్ళు. ఇవన్నీ నష్టపోయినట్టే. ఇప్పుడు అవగాహన లేని నాయకులు ఉన్నప్పుడు, అసమర్థ నాయకులు ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చవి చూడాల్సిందే, తప్పదు.
అంటే సరే, మన బంగారం మంచిది కానప్పుడు ఏం చేస్తామని సామెత మాట్లాడతారు పెద్దలు. కానీ చుట్టుపక్కల ఉన్న బంగారాలు కూడా అలాంటివేనా? అంటే కేవలం ఇది ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కాదు, దాదాపు దక్షిణ భారతదేశంలో మొత్తం ఇటు తెలంగాణకి, అటు మహారాష్ట్రకి, at the same time Chhattisgarh, Orissa ఈ రాష్ట్రాలకి, ఇంకా మాట్లాడితే కృష్ణానది వాటర్ని మనం అటు రాయలసీమకి తీసుకెళ్తాం కాబట్టి తమిళనాడు ఆ ఏరియాలకి, వీటన్నిటికీ కూడా గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరుగుతుంది, మంచినీటి సమస్య అనేది దరిదాపులో ఉండదు మనకి అన్న ఆలోచన వాళ్ళకి కూడా లేదా?
అవును, లేదు. ఉంటే ఎలా ఎందుకు చేస్తారు? కాదండి, ఉంటే ఎప్పుడూ కంప్లీట్ చేసేవాళ్ళు. రాష్ట్ర శ్రేయస్సు కోరుకునే వాళ్ళు అయితే ఎప్పుడో కంప్లీట్ చేసేవాళ్ళు. రైతు శ్రేయస్సు కోరుకునే వాళ్ళు అయితే డ్యాముల గురించి ఎప్పుడూ ఆలోచించేవాళ్ళు. ఏ రోజైనా ఈ మంత్రులు దాని మీద అవగాహనతోటి కన్సర్న్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లతోటి లోతుగా సమీక్షలు చేస్తే వాళ్ళకి తెలుస్తుందండి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మంత్రి మాట్లాడారు, ఎప్పుడు అవుతుందో కంప్లీట్ అవుతుందో చెప్పలేమన్నారు. ఏ నీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చుంటే చెప్పరా? ఎంత బడ్జెట్ అవుతుంది, ఎప్పట్లోపు కంప్లీట్ చేయాలనేది చెప్పరా? చెప్తారు. కానీ వీళ్ళు కాన్సన్ట్రేషన్ ఉంటే కదా దాని మీద. ఆ దౌర్భాగ్యమే ఈ వెంటాడుతుంది, ఈ రైతులు అల్లాడిపోవాల్సి వస్తుంది.
రైట్ సార్. సో ఇదండి, రైతులు అర్థం చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎన్నోసార్లు సమీక్షలు జరిగాయి, ఎంతో మంది ఎన్నో రకాలుగా చెప్పారు, ఎక్స్పర్టైజ్ ఒపీనియన్స్ ఇచ్చారు. ముఖ్యంగా పోలవరం నియోజకవర్గ ప్రజలు, గోదావరి జిల్లాల ప్రజలు, మీ అందరికీ అక్కడ ఉన్నటువంటి తెలిసిందే ఇది ఎంత బృహత్తరమైనటువంటి ప్రాజెక్టు, దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండబోతోంది అనేది ప్రతి ఒక్కళ్ళకి అవగాహన ఉంది. కానీ ఎందుకో ఎక్కడో ఒక మూల సంక్షేమం అంటున్నారో ఇంకోటి అంటున్నారో తెలియదు, ఉచితాలకు వలలో పడుతున్నారో తెలియదు, అమాయకంగా ఉంటున్నారో తెలియదు, వేలెత్తి వెళ్ళి ఓటు వేసే దగ్గరకు వచ్చేసరికి మాత్రం కళ్ళు మసకబడుతున్నాయి, ఆటోమేటిక్గా తప్పు జరుగుతుంది. దయచేసి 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 ఈసారి మాత్రం ఆ తప్పు జరగనివ్వద్దు. మీ కాళ్ళకి నమస్కరించి ఈ మాట అడుగుతున్నాను అనుకోండి, ఒక బిడ్డలాగా, నేను మాత్రమే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా అడుగుతున్నారు అనుకోండి, దయచేసి ఇలాంటి నాయకుల్ని, ఇలాంటి పాలకుల్ని ఎన్నుకొని భారతదేశ భవిష్యత్తును కానీ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును కానీ అంధకారంలోకి నెట్టకండి. సో దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.